గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మనం టీవీ నేను మీ షాన్వి ఈ రోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు చలసన శ్రీనివాస్ గారు మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం హాయ్ సార్ నమస్తే నమస్కారం నమస్కారం ఎలా ఉన్నారు సార్ కొండలు ఎక్కువ వచ్చాం నాలుగు వేల మీటర్లు నాలుగు వేల రెండు వందల మీటర్లు తిరిగొచ్చాం అలాగే రేపు మళ్ళీ ఏదో యుద్ధ రంగంగా మారిందో ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ గత నాలుగు రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లోనూ తెలంగాణలోనూ కూడా వాతావరణం చల్లబడింది తెలంగాణ వాతావరణం రాజకీయ వాతావరణం తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ విషయం రగులుతున్న లో కూడా ఇప్పుడు ఇప్పుడు ఫోన్ అన్నారు కాబట్టి తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఎంత దుమారం రేపిందో అందరికీ తెలిసిందే చాలా మందికి నోటీసులు కూడా వెళ్ళాయి ఇప్పుడు అదే ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కూడా వినిపిస్తుంది నారా లోకేష్ గారు ఫోన్ కూడా ఫోన్ ట్యాప్ అయింది అని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి నిజంగానే జరిగిందా ఒకటి మాత్రం చెప్తున్నా మొన్న తెలంగాణ గురించి మాట్లాడదాం ఒక ప్రతిపక్షంలో ఉన్న నేత ఆయన ఇంటి దగ్గరే ఒక డెన్న వేసి భార్య భర్తలు కూడా ఏం మాట్లాడుకున్నారు ఇన్ని పరిస్థితి కనుక చెప్పిన ఆరోపణ నిజమైతే అంత దౌర్భాగ్య పరిస్థితి ఇంకెక్కడ ఉండదండి ప్రైవసీలు లేకుండా రాజకీయం రాజకీయం కోసం చేసుకోండి కానీ ఇదే పరిస్థితి చేస్తూ ఉంటే రేపు పొద్దున్నది ఇది ఇవాళ కొత్తగా టీఆర్ఎస్ కనుక్కున్న ప్రభుత్వం కాదు ప్రభుత్వం కనుక్కున్న కాదు ఇంతకుముందు గత మూడు నాలుగు దశాబ్దాల నుంచి జరుగుతుంది పూర్వం మనం మనం ఫోన్ ట్యాపింగ్ అంతా ఆపరేట్ టెలిఫోన్ ఆపరేటర్స్ ఓవర్ ట్యాపింగ్ అప్పుడు ఉండేది కాదు ట్యాపింగ్ కనబడదు కానీ నైతిక విలువ ఉండే కాబట్టి వాళ్ళకి వినే అవకాశం వినేవాళ్ళు కాదు ఆ తర్వాత మన మామూలు ఫోన్లు వచ్చినాయి అప్పుడు టెక్నాలజీ రాలేదు ఆ తర్వాత స్మార్ట్ ఫోన్లు వచ్చినాయి ఆ తర్వాత ప్రగాసి సాఫ్ట్వేర్ కూడా వచ్చింది అందువల్ల నా అభిప్రాయం ప్రకారం తెలంగాణలో చేసింది నిజమైతే కనుక దుర్మార్గం హేయం డెఫినెట్గా వాళ్ళ కఠినమైన శిక్షణ పడాలి ఎందుకంటే వాళ్ళ రాజకీయంగా వేరండి వాళ్ళ సొంత పార్టీల మీద కూడా నిఘ నిఘాలు పెడతాం తీవ్రవాదులు ఉగ్రవాద చర్యల మీద నిఘా పెట్టాల్సిన పోలీసు వ్యవస్థను మొత్తం దీనికి ఒక పాతిక మంది టీంని పెట్టి వాడుకుంటాం చాలా దుర్మార్గం సరే అందుకని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు అందుకు గలడని ఎందుకు లేడని సందేహం వద్దరు ఎక్కడెక్కడ ఎదిగినా ఈ రాజకీయ నాయకులు కొత్తగా అక్కడేమన్నా ఆంధ్రప్రదేశ్లో ఏమన్నా భూమి ప్రపంచం లేదా ఆకాశం నుంచి ఊడిపట్టు వచ్చారండి ఈ రాజకీయ నాయకులే కదా ఈ రెండు రాష్ట్రాలను పరిపాలించిన రాజకీయ నాయకులు రెండు రాష్ట్రాల్లో రాజకీయ నాయకులు ఉన్న వాళ్ళే కదా ఉన్నాళ్ళు అందువల్ల అక్కడ కూడా డెఫినెట్ గా జరగదనుకుంటే అది ఆశ్చర్యం జరగదనుకుంటే ఆశ్చర్యం ఇప్పుడు ఐఫోన్ వాడే వాళ్ళు చాలా మంది మెసేజ్ వచ్చినాయి మెసేజ్ వచ్చింటది అందులో భాగంగా వారికి కూడా వచ్చింటుంది దాంట్లో అంటే ఇప్పుడు చూసుకుంటే ఏపీలో చాలా మంది నాయకులు ఉన్నారు కానీ నారా లోకేష్ గారు ఫోన్ ట్యాపింగ్ చేశారు అని కీలకంగా వినిపిస్తుంది ఆయన ఫోన్ ట్యాప్ చేసిన అవసరం ఏముంది నేను అనేది వారు కాదండి అందరూ మీ ఫోన్ మీకు ఐఫోన్ ఉందా ఐఫోన్ అందరు తొంభై రెండు అందరికి పంపించింది మెసేజ్ అనేక మంది మేము ఫోన్ చూస్తారు అప్పుడు దీంట్లో అనేక ఇప్పుడు ఈ ఐఫోన్ ఉంది ఈ ఐఫోన్ వాళ్ళు తీసుకుంటారు మీకు ఇలాగా బీచ్ అవుతుంది మీ దేశంలో లాక్డౌన్ చేసుకుని మెసేజ్ పంపించారు అంత మాత్రం నేను నేనది కాదు ఇప్పుడు అన్న జనరల్గా పంపించే మెసేజ్ అది జరిగి ఉంటుందా లేదు కానీ లోకేష్ గారి ఫోన్ జరగకపోతే ఆశ్చర్యం అండి ఓకే కానీ ఎక్కడికి వెళ్ళిపోయారు ప్రకాశం సాఫ్ట్వేర్ ఇంతకుముందు వీళ్ళు అంటారు మేము కాదు ఇంతకుముందు ఆయన ఆ మీద ఆరోపణలు చేశారు ఏపీ గారి మీద ఆరోపణలు నిజంగా అదని తెలిసింది ఇప్పుడు వీళ్ళు అంటే ఎవరికి వాళ్ళు రాజకీయ కక్షాదీం కోసం ఈ టెక్నాలజీని వాడుకుంటూ ముందున్నారు ఖచ్చితంగా చెప్తాను తెలంగాణ విషయంలో ఏది జరిగిందో పొద్దున ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం ముందుకొస్తే డెఫినెట్గా అదే పరిస్థితి జరుగుతాయి ఓకే ఖచ్చితమైన చీలు అందువల్ల నా విజ్ఞాపన ఏంటంటే పోలీస్ అధికారులకి పెద్దవారందరికీ తమ శక్తి వృత్తుల్ని ఇవాళ దేశ సంక్షేమం కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్రంలో ఉండే సంఘ విధ శక్తులను కానీ తీవ్రవాద ముఠాలు కానీ లేక ఇంకా గంజాయి మేత అలాంటి అలాంటి వాటి మీద పెట్టాలి కానీ రాజకీయ ప్రత్యర్థుల మీద సొంత పార్టీలో ఉన్న ప్రతి ఎవరిన అనుమానం ఉన్న వాళ్ళ మీద పెడితే మాత్రం అలా జరిగితే మాత్రం అది మంచి పద్ధతి కాదు ఎప్పటికన్నా వాళ్ళు అది జరిగితే మాత్రం కోరుతా ఉన్నాను అది లోకేష్ గారు కాదు ఎవరి మీద జరిగినాయి ఎవరి మీద జరిగింది మా మీద జరిగినాయి ఎవరి మీద జరిగినాయి తప్పే తప్పే కదండి డెఫినెట్ దాన్ని కూడా ఖచ్చితంగా కంటిద్దాం సార్ ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ తీసుకుంటే ఇప్పుడు కీలకంగా వినిపిస్తుంది ఏంటి అంటే హైదరాబాద్ సిపిఐ శ్రీనివాస రెడ్డి గారు ఫస్ట్ టైం శ్రీనివాస్ రెడ్డి ఇచ్చారు స్టేట్మెంట్ ఇచ్చారు ఏంటంటే రాజకీయ నాయకులు కూడా నోటీసులు వెళ్ళే అవకాశం ఉంది అని అంటున్నారు అంటే పోలీసులు రాజకీయ నాయకులు ఇలా నోటీసులు పంపిస్తే అలా చల్లబడుతుంది అంటారు అంటే నోటీసుల వరకే పరిమితం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు ముందు డ్రగ్స్ ఇష్యూలో ఎన్ని నోటీసులు వచ్చినాయి ఎక్కడికి ఇష్యూ ఏమైనా తెలియదా కానీ ఒకటి చెప్తాను రేవంత్ రెడ్డి గారు ఓల్డ్ ట్రెడిషనల్ పాలిటిషియన్ కాదు ఆయన్ని కొంతమంది ఎంత హేవ్ చేసినా ఊరుకుని మనిషి కూడా కాదు ఎందుకంటే చూసాం ఆయన వేధించారని అనుమానం వేధించారండి వేధించిన మాట వాస్తవం వాళ్ళకి లబ్ధి పొందుతుందనుకునే ఉద్దేశంతో తన వాళ్ళకు కొంత నష్టం జరిగినా సరే ఏదైతే ఆల్రెడీ ఫైనలైజ్ అయ్యి డిపిఆర్ అన్నీ అయిపోయిన పరిస్థితిలో హైదరాబాద్ రాయదర్ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్లాల్సిన మెట్రో రైల్ని ఓల్డ్ సిటీ మార్చేసి జనాలు ఎందుకు అనుకున్నారు శంకుస్థాపన కూడా చేసి హైకోర్టును కూడా అక్కడ తీసుకెళ్ళి పెట్టేశారు అతను ఆయన వ్యక్తిత్వం విలక్షణమైంది వేరే ఏదైతే దృష్టి ఉందో ఒక పక్షి గుడ్లాగా దాని మీద దృష్టి పెట్టే మనిషి మనిషి ఉన్నాడు ఇప్పుడు ఆయన కుటుంబం మీద కూడా అంత డెన్ను పెట్టి చేస్తే ఆయన ఎందుకు ఊరుకుంటానండి డెఫినెట్గా అది ఆ కార్యక్రమం అలాంటి కార్యక్రమం జరిగితే తప్పు అంటున్నా దుర్మార్గం అంటున్నాను హేయం అంటున్నా ఇది తనకు అధికారం ఉంది కదా అన్నప్పుడు వీరు రేపు పెడతారు అది ఖచ్చితంగా అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి కానీ రాజకీయ నేను అధికారులు కూడా అంటున్నాను అధికారులు రిటైర్డ్ అధికారులు కూడా పెట్టుకున్నారు అధికారులు ఎందుకు చేస్తారండి ఏది మన సంఘ విద్రోహ శక్తులు ఆట కట్టించడానికి శాంతిబద్ద కాపాడటానికి మనం పోలీస్ ఆఫీసర్ పెట్టుకున్నాం వీళ్ళు సొంతగా ఎవరి పీపింగ్ టామ్స్ ఎంతమంది ఉంటారు వీళ్ళు ఎవరో లక్షలు ఉంటారు వీళ్ళకైనా ఆసక్తి ఉందా అధిక రాజకీయ నాయకులు మంత్రులు ప్రభుత్వాలు చెప్తేనేగా చేసేది ఏం వాళ్ళు పెద్ద అధికారులు చెప్తే అనవసరం వాళ్ళు బలవుతున్నారు డెఫినెట్ గా అందుకని రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు జరగాల్సింది అంటే అధికారంలో ఉంటే ఫోన్ ట్యాపింగ్ చేసే హక్కు ఉంటుంది అంటారా అది ఖచ్చితంగా అధికారంలో ఉన్న వాళ్ళకి సంఘ విద్రోహ శక్తులు ఏది చేస్తారో లాండ్ ఆర్డర్ అడ్మినిస్ట్రేషన్ చూసుకోవాలి ఇంకెవరం ఒక ముఖ్యమంత్రి గారికి అనుమానం వచ్చిందనుకోండి డిఫరెంట్ డీజీపీ గారు పిలిచి పరాన వాళ్ళు మా మీద కుట్ర చేస్తారో ఏదో చేస్తారంటే అది వేరే ప్రభుత్వంలో తీసుకోవాలి దానికి అంతా ఉన్న ఉందండి కానీ రాజకీయ పార్టీ సొంత ఉన్న వాళ్ళకి రాజకీయాలు జంపింగ్ చేసే వాళ్ళ మీద అందరి మీద అనుమానం ఉన్న వాళ్ళ మీద చిచ్చి పెట్టడం వల్ల రాష్ట్రం యొక్క అభివృద్ధి వెనక్కి వెళ్ళిపోతుంది ఎందుకు అభివృద్ధి అంటే డెఫినెట్ గా రాష్ట్రంలో సంఘ విద్రోహ శక్తులు ఆటలు కట్టించాల్సిన పోలీసు వ్యవస్థలో గొప్పల గొప్పలుగా ప్రైవేట్ ఎంప్లాయీస్ని పెట్టుకుని డన్నులు పెట్టుకుని అనిపించాలంటే ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అండి మనం అబ్సల్యూట్లీ దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది మంచి పద్ధతి కాదు వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందే ఎలాంటి సందేహం లేకుండా అంటే ఈతో మొదలవలేదు టీఆర్ఎస్ తోనే నా చిన్నప్పటి నుంచి మొదలైందండి ఫిక్స్ జరుగుతుంది రేపు పొద్దున్న కొనసాగదని నమ్మకం ఉంటుందా కానీ వాళ్ళు చర్య తీసుకుంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అధికారులు కూడా భయపడతారు మీరే కదా సార్ మామే చర్య తీసుకుని పోలీసు వినండి ఈసారి ఇవాళ చర్య తీసుకుంటే సార్ మీరే కదా మా మీద చర్య తీసుకున్నారు మమ్మల్ని వదిలేయండి సార్ మమ్మల్ని ఒగాయండి సార్ ఈసారికి అంటారు అందువల్ల డెఫినెట్గా దానికి పులి స్టాప్ పడాల్సిందే పులి స్టాప్ ఉంటే మాత్రం ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి ఫోన్ టైపింగ్ చాలా జరుగుతాయి ఎందుకంటే అలా నోటీసులు పంపించి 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 చల్లబడింది అంటే మాత్రం ఇంకా ప్రతి ఒక్కరు అదే రిపీట్ చేస్తూ ఉంటారు అది జరగా అది అంటే నేను ఒకటే చెప్తున్నాను ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు ఆగిపోవాలని కోరుకుంటున్నాను यस सर थैंक यू सो मच सर